హాయ్ అండి అందరికీ. సంగీత మొబైల్ మార్కెట్ సెంటర్, గుడివాడ. నేను ఫోన్ కొనడానికి వచ్చాను. ఇక్కడ ఒకసారి ఫోన్లో చూద్దాం రండి. సంగీత మొబైల్లో ఏమేమి మోడల్స్ ఉన్నాయి ఏంటనేది. వివో వివో ఫిఫ్టీ మోడల్ తీయండి. వివో ఫిఫ్టీ మోడల్ అడిగాను. అడిగితే ఇది ఇరవై తొమ్మిది వేలు. ఫోన్ మటుకి చాలా బాగుంది. నాకు మటుకి వదలబుద్ధి అవ్వల. ఒకసారి ఈ ఫోన్ చూడండి ఎలా ఉందో ఏంటో.
నమస్తే అండి, గుడివాడ సంగీత మొబైల్స్ నుంచి మనకి వివోలో కొత్త మోడల్ ఒకటి చూపించబోతున్నాను ఇప్పుడు మీకు. వివో వి ఫిఫ్టీ ఈ. మీకు ఇది సోనీ మల్టీఫోకల్ లెన్స్తో డిఫరెంట్ ఫొటోస్ క్యాప్చర్ చేసుకోవచ్చండి. టూ కలర్ ర్యామ్ వేరియేషన్స్తో వస్తుంది, ప్లస్ టూ ర్యామ్ వేరియేషన్స్తో కూడా వస్తుంది. Mainly I P sixty nine, sixty eight and sixty nine water and dust రెసిస్టెన్స్తో వస్తుందండి. మీకు అండర్ వాటర్ ఫోటోగ్రఫీ తీసుకోవచ్చు, వీడియో కూడా తీసుకోవచ్చు. Front and back four K ultra video కూడా క్యాప్చర్ చేసుకోవచ్చండి. మీకు five thousand six hundred m A h battery with ninety watt supported ఛార్జర్తో వస్తుందండి. నైట్ ఫోటోగ్రఫీ కూడా తీసుకోవచ్చు. ప్లస్ మెయిన్లీ ఏఐ స్పెసిఫికేషన్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయండి. నియరెస్ట్ సంగీత మొబైల్స్ని.